యేసయ్యా, మా ఇంటికి రావా?
లేవి కాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతున్నాను. లేవి కాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతున్నాను. చచ్చిన వారి కొరకు మీ దేహమును చీరుకొనకూడదు, పచ్చబొట్టు మీ దేహమునకు పొడుచుకొనకూడదు. నేను మీ దేవుడైన యెహోవాను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ లేవి కాండంలో దేవుడు తన బిడ్డలతో చెప్తున్న మాట ఏంటంటే, చచ్చిన వారి కొరకంట వారి దేహాన్నట చీర్చుకోకొనకూడదంట, మన దేహం పైనట పచ్చబొట్టు పొడిపించుకోకూడదట. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది కూడా ఈ సమాజంలో యవనస్తులైనటువంటి వారి పరిస్థితి ఎలా ఉంది అంటే, ఈ రోజున శరీరం మీద దేవుడిచ్చినటువంటి శరీరం, దేవుడిచ్చిన ఆయుష్, దేవుడిచ్చిన ఆరోగ్యం, దేవుడిచ్చిన అందాన్ని పాడు చేసుకుంటున్నారు. ఈ రోజున చాలా మంది కూడా స్త్రీలే కానీ పురుషులే కానీ చూసినట్లయితే శరీరం మీద ఎక్కడ పడితే అక్కడ పచ్చబొట్లు పొడిపించుకుంటున్నారు. ఎక్కడ పడితే అక్కడ ట్యాగ్స్ అనేటువంటివి కొన్ని మిషన్ ద్వారా వేయించుకుంటున్నాడు. బైబుల్ దేవుని వాక్యం చెబుతుంది, నీవు నీ దేహము పైన పచ్చబొట్టు పొడిపించుకోకూడదు. ఈ రోజున చాలా మంది కూడా చూడండి, వారు మెడల మీద, చేతుల మీద, నుదుటి మీద, గొంతుల కాడ, మరి ఈ శరీరం మీద, చేతుల మీద ఎక్కడ పడితే అక్కడ ట్యాగులని పచ్చబొట్లని పొడిపించుకుంటున్నారు. కానీ దేవుని దృష్టిలో నీవు గనక నీ శరీరం నీ దేహం ఇష్టమని నువ్వు చేస్తే దేవుని దృష్టిలో మనము దేవుని మాట మీరిన వారు అవుతాం, దేవుని దృష్టిలో పాపాత్ములం అవుతాం. అందుకే దేవుడిచ్చినటువంటి ఆయుష్ను, ఆరోగ్యాన్ని, ఈ శరీరాన్ని దేవుడు స్వహస్తాలతో తన స్వరూపమందు చేసుకున్నాడు. మానవుడిని దేవుడున్న జీవాత్మను దేవుడు స్వహస్తాలతో తన స్వరూపమందు దేవుని రూపాన్ని మనకిచ్చాడు. దేవుని రూపం అది పరిశుద్ధమైనటువంటిది. ఆ రూపాన్ని, ఆ దేవుని రూపంలో దేవుని ఊదిన ఆత్మతో ఉన్నటువంటి నీవు దేవుడిచ్చిన ఆయుష్ ఆరోగ్యాన్ని నీ ఇష్టానుసారంగా చేసుకుంటే దేవుడు ఒప్పుకోడు. దానికి ప్రతిగా పాపానికి ఇది ఆజ్ఞ మీరటమే, దేవుడు చెప్పిన మాట మీరటమే పాపం, ఆజ్ఞ మీరటమే పాపం. పచ్చబొట్టు వేయించుకోకూడదు అన్నాడు. ఆజ్ఞ మీరితే పాపం, ఆజ్ఞ అతిక్రమే పాప, పాప వల్ల వచ్చే జీతం మరణం. దీనికి మీరే మనం కనుక యవనస్తులైన బిడ్డలు కానీ ఎవరైనా నీ ఒంటి మీద నా శరీరం, నా దేహం నా ఇష్టమని నీ ఇష్టానుసారముగా నువ్వు పచ్చబొట్లు ఎక్కడ పెడితే అక్కడ నీవు పొడిపించుకున్నట్లయితే అది దేవుని దృష్టిలో నువ్వు నేరస్తుడివి, నేరస్తురాలు. ఈ రోజున స్త్రీలు కూడా యవనస్తులైన బిడ్డలు వారు పొట్టల మీద, చేతుల మీద, వీపుల మీద ఎక్కడ పెడితే అక్కడ పచ్చబొట్లు పొడిపించుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీవు ఆ విధంగా చేసినట్లయితే దేవుని దృష్టిలో నీవు నేరస్తుడివి, నేరస్తురాలివి, పాపం చేస్తున్నటువంటి దానివి, పాపం చేసినటువంటి వాడివి. దేవుడు ఇచ్చిన స్వరూపం అనగా నీ మీద వేసుకునేటువంటి పచ్చబొట్టు దేవుని తన స్వరూపాన్ని ఇచ్చాడు కనుక దేవుడు మీదే నువ్వు వేస్తున్నావని ఈ ఉదయకాలం తెలుసుకున్నట్లయితే, దేవుని మీద వేస్తున్నావని నువ్వు గ్రహించుకున్నట్లయితే ఇక మీదట అలాంటి పాపానికి నువ్వు పాల్పడవు. అందుకే బైబిల్ చెప్తుంది నువ్వు పచ్చబొట్టు వేపించుకోకూడదు అని. అందుకే ట్యాగులు పచ్చబొట్లు అనే దేవుని దృష్టిలో అది పాపం గనక పాపము చేసి శాపానికి గురి కావద్దు, దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పోగొట్టుకోవద్దు. అందుకే దేవుడిచ్చిన తన స్వరూపం ఆకారం ఆయనదని మర్చిపోకుండా దాని ద్వారాగా నీవు పచ్చబొట్లు నీ ఇష్టానుసారంగా వేయించుకొని పాపానికి ప్రతిరూపంగా నువ్వు నిలవద్దు. రేపు ఆయన రాజ్య వారసత్వాన్ని పోగొట్టుకోవద్దు. అందుకే దేవుడు ఉదయకాలం చెప్పినట్టుగా దేవుని ఆజ్ఞ మేరకుండా ఇప్పటి వరకు ఒకవేళ అలా చేసినట్లయితే దానిని తీయించేసుకో, దేవుని స్వరూపంలోకి నువ్వు రా, నీ హృదయాన్ని దేవునికి ఇవ్వు. అటువంటి కృప మనందరికీ ఉండును గాక. ఆమేన్. స్తోత్రం నాయన మహోన్నతుడా. పచ్చబొట్లు మీ దేహం మీద వేయించుకోకూడదు అని లేఖనములో మీ దాసులకు చెప్పారు. ఈ రోజున యవనస్తులైన బిడ్డలు వారి శరీరాలని పచ్చబొట్టులతో నీ స్వరూపంలో ఉన్నటువంటి మానవుడి దేహాన్ని పాడు చేసుకుంటున్నాడు. తెలియక ఇప్పటి వరకు ఎవరైనా చేస్తుంటే దయతో క్షమించి, అయ్యా నీ స్వరూపాన్ని అది సుందరవంతముగా నిన్ను స్తుతించేటువంటి వారికి ఉండడానికి కృప దయచేయమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.